రైతు సోదరులకు నమస్కారం అండి. నేను మీ రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అన్నిని. ఇప్పుడు మనము మ- నల్గొండ జిల్లా కనగల్ మండలం ఎస్లింగోటం గ్రామంలో ఉన్నాము. ఆ, చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నానండి, ఎందుకంటే మీకు కలుపు సమస్యల గురించి ఈ సన్నీ ఉన్నాడు, ఈ రైతన్న సీడ్స్ ఉన్నది. ఇప్పుడు మనం కొత్త పద్ధతిలో రైతులు ఎక్కువ వెదజల్లడము, డ్రమ్ సీడ్ గుంజడం జరుగుతుంది. వాళ్ళకి నీళ్లు తీసి పెట్టేలోపు కలుపు విపరీతంగా పుడుతుంది. దానికి కానీ మేము మా రైతుల నుంచి ఆ, కలుపు మందు ఒకటి ఇచ్చాము అన్నకి. అన్న పేరు వచ్చేసి తిరుపతయ్య అన్న. నమస్కారం అన్న.
ధన్యవాదాలు.
అన్న, నేను మీకు గత సంవత్సరము ఆ, వర్షాకాలంలో వచ్చినప్పుడు కలుపు బాగుందన్న నాతో చెప్పారు, అవునా?
అవునా అవునన్నా.
మీకు ఒక విధానం చెప్పాను.
అవును.
ఆ విధానం మీరు ఇప్పుడు ఈ రబీలో చల్లారా?
ఈ రవిలో చల్ చల్లినా చల్లినా.
ఇప్పుడు జల్లిరు. ఆ, ఎట్లా జల్లారు మీరు? నా షాప్ దగ్గరకు వచ్చినా మీకు ఏ విధంగా చెప్పాను ఒకసారి మన తోటి రైతులకు చెప్దాం.
నాకు ఈడ తెచ్చుకొని ఆ కలుపు మందు చల్లితే పోయినసారి చల్లుకుంటే వడ్లే చచ్చిపోయినాయి అన్న.
ఓకే.
నేను నీ దగ్గరికి వచ్చినాక నువ్వు ఆ కలుపు మందు నాకు ఇచ్చినావు.
ఉమ్.
ఆ కరిగట్ల అడుగు పిండిలనే కరిగట్టలనే కలిపి చల్లినా కలిపి చల్లినా ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇరవై ఐదు రోజుల నుంచి కూడా గడ్డి పూస పుట్టలేదు.
పుట్టలేదు.
నాతో రైతులు ఇప్పటికి రెండు సార్లు మందు కొట్టిర్రు.
ఓకే.
ఆ రెండు సార్లు మందు కొట్టినా కూడా చావలే.
ఓకే.
ఈ కలుపు మందు మాత్రం అన్న, మన నువ్వు ఏడా తెచ్చినావో ఏమో కానీ కలుపు మందు మాత్రం నెంబర్ వన్ ఇచ్చినావు అన్న.
ఓకే అన్న. వింటూరు గారు రైతు సోదరులారా, ఈ రైతుకి నేను కరిగట్టులో అంటే మనము దమ్ము చేసుకునే ముందు దహ ఆ, దమ్ము చేసుకునే ముందు ఆ గుళికలు నాలుగు కిలోలు ఉంటుందండి, ఎకరానికి వస్తుంది అన్న. ఖర్చు అనేది తగ్గిందా లేదా మీకు ఇప్పుడు?
ఖర్చు చాలా తగ్గిందన్న,
ఈ ఈ- ఇప్పుడు మీతో పాటు కొంతమంది వేరే, అంటే నేను వచ్చేటప్పుడు బాటలు చూశాను, వాళ్ళు ఆ కలుపు మందు కొట్టినా కూడా కలుపు చావలేదు చావలేదు.
సావలేదు.
ఈ రైతు సోదరులు చూస్తున్నారు కదా, ఈ డ్రమ్ము సీడ్ వే సారీ ఎదజల్లి ఇరవై ఐదు రోజులు అవుతుంది, ఎలాంటి కలుపు అనేది లేదు మీకు. అంటే ఇలాంటి సమస్యలు రైతులు మార్కెట్లో ఎదుర్కొంటున్నారు కాబట్టి మీరు తక్కువ రేట్లో కావాలనుకుంటే రండి రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్కి. ఈ రైతుకు మేము చెప్పిన విధానం ఏంటంటే అన్న, మీరు ఆ, పిండి చల్లేటప్పుడు, అడుగు పిండి చల్లేటప్పుడు ఈ యొక్క కలుపు మందు గుళికలు కలుపుకొని దమ్ములో ఆ, దుక్కిలో దమ్ము చేసుకున్న తర్వాత రెండు రోజుల తర్వాత వడ్లు చల్లుకోండి చెప్పాము. వడ్లకి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. మనం మామూలుగా కలుపు మందులు కొడుతున్నప్పుడు ఏంటంటే ఎర్ర ఎర్రబారడం జరుగుతుంటుంది. కొంతమంది వేరే కలుపులు చల్లుతుంటారు, అంటే మామూలుగా పె పెట్లాక్లోరు అట్లాంటి సిగ్మెంట్ చల్లుతుంటే ఏంటంటే వాటర్ మీద లేయర్ లెక్క ఏర్పడి ఇవి ఈ కల్ మనకు వరి గింజలు అనేది అంత తేజుగా రాదు, మొక్క అనేది పీలగా, అంటే వరి వరి అనేది పీలగా మొలుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి సమస్య లేదు. ఇరవై ఐదు రోజులు అవుతుంది. Temperature minus seventeen, sixteen, thirteen ఉన్నా కూడా పొలం అనేది హెల్ హెల్దీగా ఉంది, ఎర్రబారలేదు. అన్న ఇప్పటివరకు ఏమన్నా మందు కొట్టారా మరి దీనికి?
ఏం లేదన్న,
ఇంతవరకు మందు అయితే కొట్టలేదు. ఓన్లీ అన్న మీకు అడుగు పిండితో పాటు దహాన్ గుళికలు వేసాడన్న.
అంతే.
మీరు మీరు కనుక ఇలాంటి కలుపు సమస్య ఉండి మీరు డ్రమ్ము సీడు తోటి మేము వేసామన్నా లేదా ఎదజల్లుతున్నాం అనుకుంటే మా దగ్గర రావచ్చు. ఈ గుళికలు నాటు పెట్టిన మూడు రోజులకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తుంగ ఉన్నా, దారక ఉన్నా, నకతొగల గడ్డి ఉన్నా, వడిపిల్లున్నా, దొంగవరి ఉన్నా, ఎలాంటి కలుపు ఉన్నా మీకు పుట్టనీయదు. తుంగ గడ్డలు అనేవి స్లోగా అనేది మొలుస్తుంటుంది. ఈలోపు వరి పొలం లేస్తుంది కాబట్టి మనకు అలాంటి సమస్య అనేది ఉండదన్న. మీరు కనుక ఇలాంటి సమస్య ఉంటే మాత్రం వీచేయండి రైతన్న seeds and pesticides, Nalgonda, Prakasam Bazar కూరగాయల మార్కెట్ అండి. సమస్యలు మీవి, పరిష్కారాలు మావి. ఎల్లప్పుడూ మీ రైతు సేవలో మీ రైతన్న seeds and pesticides Nalgonda.